సిసి కెమెరాలు అమర్చుకోండి నేర నియంత్రణకు పోలీసులకు సహకరించండి నా పేరు సునీత కానిస్టేబుల్ గా పనిచేస్తున్నాను డ్యూటీ అయిపోయిన తర్వాత మా ఆయన నేను ఇద్దరు వస్తా ఉన్నా ఏంటంటే విజయవాడ నుంచి వస్తున్నాను విజయవాడ నుంచి వస్తా ఉంటే యంతమల్ నుంచి ఇంకో అతను బాగా తాగేసి ఉన్నాడు బైక్ మీద నుంచి ఆయన స్కూటీ నుంచి వస్తున్నాడు వచ్చేసి ఇద్దరిని కలిసి యంతమల్ వచ్చేసి గుర్తిచ్చాడు ఫాస్ట్ గా వచ్చి గుద్దాడు తాగి తాగి ఉన్నది గుద్దేసే నేను ఫిఫ్త్ ముందు ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ చేసేసరికి నన్ను నేను నన్ను అవ్వ కింద పడిపోయిందని నన్ను లేపారు పైకి లేపి లేపిన తర్వాత ఇంక అందరు అక్కడ గుమ్ము కూడా గుమ్ము కూడా ఏం చేస్తారంటే ఆయన కీజ్ తీసేయమ్మా ముందు బైక్ పట్టుకెళ్ళిపోతాడు మళ్ళీ కీస్ తీయన కదా కీజ తీసాను కీజ్ తీయంగా అని నన్ను మామేడు కొట్టడానికి నేను చెప్పు పెట్టి రెండు దెబ్బలు అనమాట దెబ్బలు వేసిన తర్వాత అది వేరే వాళ్ళు అందరికి ఫోన్ చేశాడు చేసి చేయంగానే ఇద్దరు రెండు బైకుల మీద వచ్చి అందరు కలిసి మా ఆయన్ని నన్ను మా కొద్ది మా ఆయన్ని చంపేస్తాం అని చెప్పేసి అన్నారు అది రెండు పైకి నేను నేను ప్రెగ్నెన్సీ అంత ఆపిన తో చేసి మా ఆయన చంపడానికి పేరు ఈలోకి ఇంకా అక్కడ ఉన్న జనం అందరు నన్ను తీసుకొచ్చి పోలీస్ స్టేషన్కి కంప్లైంట్ మా ఆయన చంపేస్తున్నారు వాళ్ళు అనేసరికి నేను కంప్లైంట్ వచ్చాను ఈలో పోలీసు వాళ్ళు వచ్చేదే అక్కడికి అది జరిగింది ఇక్కడికి వచ్చింది ఇంకా పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ పెట్టాము